ఏంటి మామ, నిన్న M500 తో ముగ్గురిని కొట్టగానే ఇవాళ డైరెక్ట్ గా USP పెట్టి కొడుతున్నావు?
అమ్మయ్యా, మొత్తానికి కిల్ వచ్చేసింది. USP పెట్టి కష్టపడి కొడితే పాక్కుంటూ పాక్కుంటూ రివైవ్ కోసం వెళ్తున్నాడు.
జస్ట్ మిస్, 9 HP మాత్రమే ఉంది, కొట్టేసేవారు.
ఏం నొర్రా అది, ఇలా అన్నావో లేదో ఇలా కొట్టాడు. మా టీమ్మేట్ ఉన్నాడు కాబట్టి సరిపోయింది. ఎనిమి ఊకంగేసుకుని మరీ కొడుతున్నాడు. ఈ లాస్ట్ కిల్ ఎలాగైనా నేనే కొట్టాలి. అమ్మయ్యా, జానీ బాయ్ డౌన్. అరే, 5 HP మాత్రమే ఉంది. USP పెట్టి ఇద్దరిని కొట్టేశాం.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే?
ఆ సౌండ్ ఏంటి మామ, ఇంత కామెడీగా ఉంది?
నీకు నచ్చింది కదా, నాకు నచ్చింది, అందుకే పెట్టాను.
ఇంతకీ ఏమన్నాడు మామ వాడు?
ఈ షార్ట్ ఎడిట్ చేసిందే నేను, వాడు ఏమన్నాడో నాకు తెలుసు.
హలో వ్యూవర్స్, వాడు ఏమన్నాడో మీకు తెలిసినట్లయితే కింద కామెంట్ చేయండి.
ఈ షార్ట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మామా.